నిన్న ఆస్ట్రేలియాలో ఉగ్రదాడి చేసినటువంటి తండ్రి కొడుకులు ఇద్దరిది పాకిస్తానే. ఆ నవీద్ అక్రమ్ అనే కొడుకు యొక్క డేట్ ఆఫ్ బర్త్ చూస్తే పాకిస్తాన్ అని ఉంది. సాజిద్ అక్రమ్ వాడు కూడా పాకిస్తాన్, వాడు ఎప్పుడో పాకిస్తాన్ నుంచి ఆస్ట్రేలియా వచ్చినట్లుగా తెలుస్తుంది. ఇంకా పూర్తిగా విషయాలు తెలియడం లేదు. వాడిని అయితే చంపేశారు పోలీసులు. మొత్తం ఈ దాడిలో 16 మంది యూదులు చనిపోయారు, 40 మంది గాయపడ్డారు. అంటే ఇలాంటి ఉగ్రవాదులందరూ కూడా ప్రపంచం మొత్తం మీద కూడా ఉన్నారు. వీళ్ళందరికీ పాకిస్తాన్తో సంబంధాలు ఉంటాయి, ప్రత్యక్షంగా పరోక్షంగా. మరి పాకిస్తాన్ ఇప్పుడేమంటుంది? మరి ఇప్పుడు ఏమంటుందో తెలియాలి కదా. ఇప్పుడు మరి ఏ విధంగా తప్పించుకుంటది? అయినా అమెరికా వాడు ఉన్నంత వరకు పాకిస్తాన్ ఏదో ఒక విధంగా తప్పించుకుంటది. అమెరికాలోనే అంత పెద్ద దాడి జరిగితే 2001లో ట్విన్ టవర్స్ మీద అంత పెద్ద దాడి జరిగి 3000 మంది చనిపోయినా సరే ఇంకా పాకిస్తాన్ కుక్కలతోటే జట్టు కడుతున్నటువంటి ఈ యొక్క ట్రంప్ ఉన్నాడు కదా, ప్రస్తుత అధ్యక్షుడు ట్రంప్కి చెప్పిచ్చి కొడేయాలి అమెరికా ప్రజలు నిజంగా చిత్తశుద్ధి ఉంటే. అలాంటి వెధవలతో ఇంకా జట్టు కడుతున్నారు వీళ్ళు. ఇప్పుడు మరి అమెరికా ఏమంటుందో, మరి పాకిస్తాన్ ఎలా తప్పించుకుంటుందో చూడాలి. మరి వాళ్ళకి మాకు సంబంధం లేదంటదేమో.